కృష్ణ ముకుంద మురారి చేతిలో వేణువుతో, శిరస్సున నెమలి ఈకతో గోవుల్ని కాచే నల్లనయ్యగా తెలుగునాట శ్రీకృష్ణుడు దర్శనమిస్తాడు. మన ప్రాంతంలో ప్రాచీన కృష్ణాలయాలన్నీ సాధారణంగా ఇలాగే ఉంటాయి. ఈ ఆలయాలన్నింటికీ వందల ఏళ్ల చరిత్ర ఉంది. కృష్ణాష్టమి వేళ మన ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడతాయి. ఇక ఈరోజు ముఖ్యంగా హంసల దీవి గురించి తెలుసుకుందాం. పూర్వం పాపాత్ములందరూ వెళ్ళి గంగానదిలో స్నానం చేసి తమ తమ పాపాలను పోగొట్టుకునేవాళ్ళు. గంగానది వీళ్ళందరి పాపాలతో అపవిత్రమై విముక్తికై మహావిష్ణువును ప్రార్థించింది. అప్పుడాయన, పాపాత్ముల మూలంగా నువ్వు నల్లగా మారిపోయావు, అందుకని నువ్వు కాకి రూపంలో వివిధ తీర్థాలలో స్నానం చేస్తూ ఉండు. ఏ తీర్థంలో స్నానం చేసినప్పుడు నీ మాలిన్యం వదలి హంసలా స్వచ్ఛంగా మారతావో అది దివ్య పుణ్యక్షేత్రం అని చెప్పాడు. ఇక గంగ కాకి రూపంలో వివిధ తీర్థాలలో స్నానం చేస్తూ కృష్ణవేణి సాగర సంగమ ప్రదేశంలో కూడా చేసింది. వెంటనే ఆవిడకి కాకి రూపం నశించి హంసరూపం వచ్చింది. అందుకని ఈ ప్రాంతాన్ని హంసల దీవి అని, ఈ సంగమంలో స్నానం చేస్తే కాకులు కూడా హంసలుగా మారిపోతాయంటారు. ఇక్కడ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి ఆలయాన్ని కేవలం ఒక్క రాత్రిలోనే దేవతలు నిర్మించారని స్థల పురాణం చెబుతోంది. సుమారు 7 దశాబ్దాల క్రిందట ఇక్కడ నిర్మాణం జరిగింది. సుమారు 600-700 సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయమే అయినా తుఫానులు, ఉప్పెనల నుండి గ్రామస్తుల ప్రాణాలను కాపాడిన ఘన చరిత్ర ఈ ఆలయానిది. కృష్ణాష్టమి, ధనుర్మాసం ప్రత్యేక ఉత్సవాలు జరుగుతాయి. కృష్ణా జిల్లా కోడూరు నుండి 15 కిలోమీటర్ల దూరంలోనూ, ఇక మోపిదేవి పుణ్యక్షేత్రం నుండి 28 కిలోమీటర్ల దూరంలోనూ బంగాళాఖాతం అంచున ఈ పుణ్యక్షేత్రం ఉంది. అదేనండి హంసల దీవి.
నేను హంసలదీవిని దర్శించుకొని అలాగే సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి ఆలయాన్ని కూడా చూసి వచ్చాను. నిజంగా అద్భుతంగా ఉందండి. స్థల పురాణం ప్రకారం ఎన్నో కథలు ఉన్నప్పటికీ అక్కడ కృష్ణుడి రూపం మాత్రం చాలా చాలా బాగుంది, కనుల విందు చేసింది. మేము మొట్టమొదట మోపిదేవికి వెళ్ళి అక్కడ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకున్న పిదప అక్కడి నుంచి హంసల దీవి గురించి విని అక్కడ తప్పకుండా ఆ స్వామిని దర్శనం చేసుకోవాలని బయలుదేరి వెళ్ళాము. నాతో పాటు మా ఆడపడుచులిద్దరూ కూడా వచ్చారు. అంతేనా, మా వారు కూడా ఉన్నారులేండి. కాకపోతే మేము మా ఆడపడుచులతో చక్కని ఫోటో కూడా తీసుకున్నాం. ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంది. మీరు కూడా మోపిదేవికి వెళ్ళినట్లయితే ఈ యొక్క సాగర సంగమాన్ని దర్శించండి. చక్కగా హంసల దీవిలోని సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామిని కూడా దర్శనం చేసుకోండి. మీకు చక్కటి అనుభూతి మిగులుతుంది. కాబట్టి ఈ కృష్ణాష్టమి సందర్భంగా ఈ హంసల దీవిని మీకు పరిచయం చేశాను. నీవు ముందు నడువు, నీ వెనకే నేనుంటాను అంటాడు. కృష్ణ అన్న పేరు పరమ పవిత్రమైనది. ఇక భారతదేశంలో ఆరాధ్య దైవంగా పూజలు అందుకునే శ్రీకృష్ణ భగవానుడు మధురలో బాలకృష్ణుడిగా, ద్వారకలో ఉడిపిలో శ్రీకృష్ణుడిగా, ఇక పూరిలో జగన్నాథుడిగా, గురువాయూరులో గురువాయూరప్పనుగా, రాజస్థాన్లో శ్రీనాథ్జీగా కొలువై భక్తుల కొంగు బంగారమై ప్రకాశిస్తున్నాడు. కోరిన వరాలు అనుగ్రహిస్తూ గుండె గుడుల్లోనే కొలువై ఉన్నాడు. ఆ భగవంతుడికి అందరూ కూడా మనసారా నమస్కరించుకొని భక్తి పారవస్యంలో మునిగిపోదాం. ఇది శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా నేను చూసిన హంసల దీవిని మీకు పరిచయం చేశాను కదా. ఇది మీ అందరికీ కూడా నచ్చిందనే అనుకుంటాను. మరి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఇతరులతో షేర్ కూడా చెయ్యండి, వాళ్ళు కూడా దర్శించుకునే అవకాశాన్ని కల్పించండి. మరి నా ఛానల్ మీకు అన్ని విషయాలను ఏదో ఒకటి మంచి విషయాలనే తెలుపుతూ ఉంటుంది. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.